గౌరవనీయులు మన ప్రీతమ్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వేదిక మీద ఉన్న పెద్దలకు ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారము జగన్మోహన్ రెడ్డి గారు చూపించే ప్రేమ చేతల్లో చూపించారు మాటల్లో కాదు చేతల్లో చూపించారు మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు కోడూరు నియోజకవర్గంలో సోమ్శిల బ్యాక్ వాటర్ తీసుకొచ్చే ప్రాజెక్టు అదేవిధంగా రాజంపేట అసెంబ్లీలో అన్నమాయ ప్రాజెక్టు కానీ పింఛా ప్రాజెక్టు కానీ ఈరోజు అవన్నీ కూడా పనులు శరవేగంగా జరుగుతున్నాయి అదేవిధంగా మిగతా జిల్లాలో గాలేరు నగిరి అదేవిధంగా నివాని అనుసంధానం చేసి శాశ్వతంగా ఈరోజు మనకు సాగునీరు కానీ తాగునీరు కానీ ఇబ్బంది లేకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాట అయితే చెప్పారో ఈ రోజు పనులు కూడా జరుగుతున్నాయని చెప్పి మనం అందరం కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఈరోజు వాటర్ గ్రిడ్ పథకం ద్వారా దాదాపు అన్ని నియోజకవర్గాలకి ప్రతి గ్రామానికి కూడా ఈ రోజు పైప్ లైన్ ద్వారా నీళ్లు వచ్చే ప్రాజెక్ట్ కూడా మనకు శాంక్షన్ చేసినారు ఏదైతే మాట చెప్పారో ఈ రోజు పనులు కూడా జరుగుతున్నాయని చెప్పి మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి ఇంతే కాదు ఈ రోజు హాస్పిటల్ కానీ స్కూళ్ళు కానీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా దాదాపు అన్ని నియోజకవర్గాల్లో కూడా బ్రహ్మాండమైన అభివృద్ధి జరుగుతూ ఉంది ఇవన్నీ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు మన పైన చూపించే ప్రేమ అని చెప్పి కూడా ఈ రోజు నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను ఖచ్చితంగా రాబో రోజుల్లో మీ అందరి ఆశిస్తు ఈ ప్రాజెక్టులు అన్ని కూడా పూర్తవుతాయి అదేవిధంగా మనం అందరం కూడా అత్యధిక మెజార్టీతో మన పార్లమెంట్లో ఏడుకి ఏడు అసెంబ్లీ స్థానాలు అదేవిధంగా పార్లమెంట్ స్థానాన్ని కూడా గెలిచి గెలిపించి మన కృతజ్ఞతలు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి తెలుపుకుందామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను అంతేకాదు మీరందరూ కూడా గమనిస్తా ఉన్నారు ఈరోజు ఒక నోటిఫికేషన్ ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తానే చంద్రబాబు నిజస్వరూపం బయటపడింది ఈ ఒక్క నెలలోనే ఈరోజు పెన్షన్ తీసుకునే వాళ్ళందరూ కూడా అల్లకొల్లమయ్యే పరిస్థితి పెన్షన్ ఆపేసిన చంద్రబాబు నాయుడికి ప్రజలందరూ కూడా గమనించాలి ఆయన బుద్ధి అదేవిధంగా మిగతా కూడా ఈ రోజు రాష్ట్రాన్ని విడగొట్టిన వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి మూడు రోజుల ముందు సూట్ కేసు తీసుకొని వచ్చారు రాష్ట్రాన్ని ఏ విధంగా విడగొట్టి మోసం చేశాడో పది సంవత్సరాలుగా ఎక్కడ కూడా ఒకరికి సాయం చేసిన పాపం కూడా పోలేదు కరోనా సమయంలో కూడా మనం వాళ్ళందరూ కూడా కాపాడింది మన జగన్ ఖచ్చితంగా మళ్ళీ జూన్ నాలుగో తేదీ అదే సూట్ కేసు ఎత్తుకొని హైదరాబాద్ పంపించేసి అత్యధిక మెజార్టీతో మన ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు అదే విధంగా పార్లమెంట్ కూడా గెలిపించాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ మన ఊరికి విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్ జై జగన్ జై